ప్రస్తుతం భారత క్రికెట్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ కనుక చూస్తూ ఉంటే ఏంది ఇది ఇట్లెందుకు జరుగుతుందనే క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న టాక్ ఏంది అంటే Virat Kohli అదేవిధంగా Rohit Sharma వీళ్ళిద్దరు కూడా Gautam Gambhir తోటి మాట్లాడడం బంద్ చేశారు అని. ఏదేమైనా Gautam Gambhir present team India head coach. Head coach అన్నప్పుడు మీటింగ్లు పెడతాడు, ఆటగాళ్ళతోటి మాట్లాడతారు కదా. కాకపోతే Gautam Gambhir పెట్టే మీటింగ్లకు Virat Kohli, Rohit Sharma వీళ్ళిద్దరు కూడా రావట్లేదంట. ఆ మీటింగ్లు వీళ్ళిద్దరు కూడా అవాయిడ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా Gautam Gambhir అండర్లో వీళ్ళిద్దరు కోచింగ్ కూడా తీసుకోవట్లేదు. అంటే కోచింగ్ అంటే వీళ్ళకి పెద్ద చెప్పేది ఏం లేదు కొత్తగా, కానీ మామూలుగా ఏం జరుగుతూ ఉంటుంది, ప్లేయర్లు అందరూ అక్కడ కోచింగ్ తీసుకుంటా ఉంటే Gautam Gambhir అక్కడ నిల్సొని చూస్తూ ఉంటాడు, కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటాడు. కాకపోతే Gautam Gambhir అక్కడ ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కోచింగ్ తీసుకోవట్లేదని తెలుస్తూ ఉన్నది అనమాట. ముఖ్యంగా Virat Kohli అయితే team india తోటి కాకుండా మొత్తం సపరేట్ ప్రాక్టీస్ చేస్తూ ఉండడం తెలుస్తూ ఉన్నది. రీసెంట్ గా Virat Kohli చెప్పిండు, నేను రాంచీకి వచ్చిన తర్వాత పొద్దున 2 సెషన్లు, రాత్రి ఒక సెషన్ ప్రాక్టీస్ చేసిన అని. అయితే ఇది మనం ఇప్పుడు కాదు, ఆస్ట్రేలియా సిరీస్ ముందు నుండేలా చూసుకోవచ్చు. ముఖ్యంగా Virat Kohli team india తోటి ప్రాక్టీస్ చేయడం తక్కువ చేసేసిండు అనమాట. అయితే మామూలుగా ఎప్పుడైనా కూడా team india బ్యాటర్లు అందరూ పక్క పక్క నెట్స్లలో బ్యాటింగ్ చేస్తూ ఉంటారు, హెడ్ కోచ్ అయినా మిగిలిన కోచ్లు అయినా ఆడ ఉంటారు కదా. కాకపోతే Virat Kohli మాత్రం సపరేట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసిండు. అదేవిధంగా ఫిట్నెస్ కు సంబంధించిన టైంలో కూడా లండన్ లో ఉండేలా ఫిట్నెస్ క్లియర్ చేసిండు అనమాట. ఇక Rohit Sharma కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నాడని తెలుస్తా ఉన్నది. Rohit Sharma కూడా team india తోటి ప్రాక్టీస్ చేయడం తగ్గించేసిండు. అంటే team india తోటి మీన్స్ Gautam Gambhir పర్యవేక్షణలో ప్రాక్టీస్ చేయడం తగ్గించేసిండు. వీళ్ళిద్దరు గౌతమ్ గంభీర్ని అవాయిడ్ చేస్తా ఉన్నారని తెలుస్తా ఉన్నారు అనమాట. దానికి తోడు వీళ్ళిద్దరు ఇప్పుడు ఒకరినొకరు బాగా సపోర్ట్ చేసుకుంటా ఉన్నారు. అంటే 2020, 19, 21 ఆ టైంలో చూసుకుంటే Rohit Sharma వర్సెస్ Virat Kohli నడిచింది team india లో. ఫ్యాన్స్ కూడా అదే విధంగా బిహేవ్ చేసేటోళ్ళు అన్నమాట. rohit ఫ్యాన్స్ విరాట్ కోహ్లీని, Virat Kohli ఫ్యాన్స్ Rohit Sharma ను ఇట్లా ట్రోల్ చేసుకుంటా ఉండేటోళ్ళు, అదే విధంగా నడిచింది. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే ప్లేయర్లు ఇద్దరు ఒకటైర్రు, ఫ్యాన్స్ ఇద్దరు ఒకటైర్రు, అందరు కలిసి గంభీర్ మీద పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనోడు చేస్తున్న పనులు అదే విధంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫస్ట్ వన్డే మ్యాచ్నే. ఈ వన్డే మ్యాచ్ లో Rohit Sharma, Virat Kohli కలిసి 100 పార్ట్నర్షిప్ చేసిర్రు. ఇద్దరు మంచి కోఆర్డినేషన్ లో ఉన్నారు, సింగిల్స్ కూడా మంచిగా తీసిర్రు. కాకపోతే Rohit Sharma ఎప్పుడైతే అవుట్ అయిండో అప్పుడు Virat Kohli ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చిండు అనమాట. ఆ ఒక్క ఎక్స్ప్రెషన్ తోటి మనకు అర్థమైపోతా ఉన్నది Rohit Sharma అవుట్ అవడం తోటి మనోడు ఎలా ఫీల్ అవుతున్నాడు అనేది. ఇక ఆ తర్వాత కనుక చూసుకుంటే Virat Kohli century పూర్తి చేసిండు. సెంచరీ పూర్తి చేసిన తర్వాత Rohit Sharma డ్రెస్సింగ్ రూమ్ నుండి బయటకు వచ్చి క్లాప్స్ కొడుతూ సెలబ్రేట్ చేసుకున్నాడు. తనే సెంచరీ చేసిన అనే విధంగా Rohit Sharma సెలబ్రేషన్స్ కొంచెం కనిపించినాయి, ఆనందమైనా సరే ఏదైనా సరే. దీంతో మనం అర్థం చేసుకోవచ్చు విరాట్, Rohit Sharma ఒకరినొకరు ఎంత అర్థం చేసుకుంటా ఉన్నారు, ఒకరికొకరు ఎంత సపోర్ట్ ఇచ్చుకుంటా ఉన్నారు, అదే విధంగా ప్రజెంట్ వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉంది అనేది. అట్నే మ్యాచ్ జరుగుతూ ఉంటే ఇంకొక క్లిప్ కూడా కెమెరా కంటికి చిక్కింది. అదేంది అంటే Rohit Sharma అదేవిధంగా Gautam Gambhir మధ్యలో ఏదో సీరియస్ డిస్కషన్ నడుస్తూ ఉన్నది అనేది. అక్కడ Gautam Gambhir ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు, కానీ Rohit Sharma దానికి ససేమిరా అంటా ఉన్నాడు. అయితే Gautam Gambhir team India head coach వచ్చిన తర్వాత Virat Kohli తోటి మాత్రమే సమస్య ఉంటుంది అనుకున్నారు, కానీ Rohit Sharma తోటి కూడా ఇప్పుడు గౌతమ్ గంభీర్కు సమస్యలు అనేటివి మొదలైనాయి. అయితే సమస్యలకు కారణం గంభీర్ అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మనోడు ఆ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు team india లోకి వచ్చిన తర్వాత.
అంటే సీనియర్లను పక్కన నూకాలని Rohit Sharma ను విరాట్ కోహ్లీని పక్కన పెట్టడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నాడు. కొంతమేర సక్సెస్ అయినా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఇప్పుడు టెస్ట్లలోకి వెళ్ళి తప్పుకున్నారు, ఓన్లీ వన్డేలలోనే కొనసాగుతున్నారు. ఈ వన్డేలలోకి వెళ్ళి కూడా వీళ్ళిద్దరిని సాగనంపాలి అనేది మనోని ప్రయత్నం. కాకపోతే వాళ్ళ ప్రదర్శనలతోటే నువ్వు మమ్మల్ని పంపగలిగితే పంపు అనే విధంగా రన్స్ చేస్తూ ఉన్నారు, సెంచరీలు హాఫ్ సెంచరీలు కొడతా ఉన్నారు. దాంతో ఇప్పుడు గౌతమ్ గంభీర్కి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అదేవిధంగా ఈ వన్డే సిరీస్ అయిపోయిన తర్వాత bcci పెద్దలు Gautam Gambhir, Ajit Agarkar తోటి Rohit Sharma, విరాట్ కోహ్లీకి ఒక మీటింగ్ ఉన్నది, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేయనీకి. మరి ఈ మీటింగ్ లో Gautam Gambhir ఏం క్వశ్చన్స్ రైజ్ చేస్తాడో, అదేవిధంగా Virat Kohli, Rohit Sharma ఏం సమాధానాలు ఇస్తారో తెలియదు. కానీ వాళ్ళిద్దరికైతే 2027 world cup ఆడాలని ఉన్నది. వాళ్ళిద్దరు ఇప్పుడు అదే విధంగా పర్ఫార్మెన్స్ కూడా చేస్తూ ఉన్నారు. కానీ గంభీర్ మాత్రం వీళ్ళిద్దరిన వన్డే world cup ఆడకుండా అడ్డుకోవాలని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాడు. మరి ఇందులో ఎవరు సక్సెస్ అవుతారంటే వాళ్ళిద్దరు వన్డే world cup ఆడతారని మీరు అనుకుంటున్నారా, లేదు అంటే గంభీర్ సక్సెస్ అయ్యి వాళ్ళిద్దరు వన్డే world cup లో ఆడకుండా చేస్తాడు అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసినాక చెప్పండి.